శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత సాంగోపాంగముగా చదువుకుంటున్నటువంటి విధానములో ఈవేళ మనం పద్నాలుగవ అధ్యాయం గుణత్రయ విభాగం నుండి మూడవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. మమయో నిర్మ బ్రహ్మ తిస్మిన్ గర్భం దధామ్యహం సంభవః సర్వభూతానాం తతో భవతి భారత. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, గొప్పదైన మూల ప్రకృతి అనగా మాయ నా యొక్క సర్వభూతోత్పత్తి స్థానము. దాని యందు నేను గర్భాకారణమైన చైతన్య రూపమును అనగా బీజము నుంచుతున్నాను. దాని వలన సమస్త ప్రాణుల యొక్కయు ఉత్పత్తి సంభవించుతున్నది అర్జున అని తెలియచేస్తూ ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ చరాచర జగత్తు ప్రాణికోట్లు ఎట్లు సంభవించుతున్నవి అనేది ప్రతి ఒక్క మనిషి తెలుసుకోవలసినటువంటి అంశం. అదే ప్రశ్న అందరిలో కూడా మొదలవుతూ ఉంటుంది. కేవలము ప్రకృతి వలన కాదు, ఏలయన అది జడమగు ప్రకృతితో చైతన్య రూపుడగు పరమాత్మ యొక్క కలయిక చేతనే సృష్టి ఏర్పడుతున్నది. కాబట్టి పరమాత్మయే సర్వజీవులకును పిత, ప్రతి జీవి యొక్కయు బీజము వారే. ఈ రహస్యమే ఈ శ్లోకమున మనకు క్లారిటీగా స్పష్టముగా తెలియజేయబడినది. కాబట్టి ఏ ప్రాణియు ఏ జీవుడిను ఎంతటి అల్పజాతికి చెందినప్పటికీ దిగులు పడక తన మూలము సాక్షాత్తు పరమాత్మయే అని నిశ్చయించి వారిని చేరుటకు వారిలో లీనమగుటకు జ్ఞానాదుల ద్వారా సర్వయత్నములను గావించవలెను. మరియు సర్వ ప్రాణుల యొక్క బీజ నా పరమాత్మ పరాత్పరుడే. కావున ఏ ప్రాణిని చూచినను భగవద్భావము కలిగి జీవకారుణ్యము పరోపకార పరోపకార పారిణిత కలిగి ఉండవలెను. కాబట్టి మానవుడు తెలుసుకోవలసినటువంటి విషయం, మనం అల్పజాతికి చెందిన వారమని కానీ, స్త్రీ అని కానీ, వయోవృద్ధులు అని కానీ, ఈ విధంగా ఏమీ కానీ అనుకోవలసినటువంటి అవసరం లేదు. ఎందుచేత అంటే ఉన్నది పరమాత్మ స్వరూపము ఒక్కటే కదా. ఆ చైతన్య స్వరూపమే పరమాత్మ స్వరూపమై ఈ ప్రపంచమును అంతా కూడా నడిపిస్తూ ఉన్నది. ఆ సత్యమును ఎరిగినటువంటి వాడు దిగులు చెందడు, భ్రాంతి చెందడు ఎప్పుడు కూడా. సమస్త ప్రాణులు ఏ ప్రకారము ఆవిర్భవించుతున్నవి అన్నప్పుడు ప్రకృతి పురుషుల యొక్క సంయోగము వలన మాత్రమే ఈ యొక్క సృష్టి ఏర్పడుతూ ఉన్నది. ఈ యొక్క సృష్టికి కారణమంతా ఈ యొక్క ప్రకృతి యొక్క సంయోగం, ప్రకృతి యొక్క కలయిక. ఈ కలయిక చేతనే ఈ యొక్క సృష్టి మొత్తము కూడా ఆవరించుతున్నది.
పాపపుణ్యములకు జనన మరణములకు నీవే కారణము, నీవే కర్తవు, నీవే కర్మక్రియ, అన్నీ కూడా నీవే అని ఎరుగు. మానవుని చేతులు స్వతంత్రాన్ని ఇచ్చాడు పరమాత్మ, స్వేచ్ఛనిచ్చాడు. కావున సర్వకర్మములు చేయుడందుకు నీకు నేను స్వతంత్రమైనటువంటి శక్తిని ఇస్తూ ఉన్నాను. సర్వకర్మములు చేయునప్పుడు ఆ కర్మ ఫలితాన్ని ఆశించకుండా నిష్కామ భావంతో కర్మములు ఆచరిస్తూనే ఉండాలి, కర్మములు చేయకుండా ఉండకూడదు అని భగవానుడు చెప్పాడు కదా. కావున మానవుడు ఎప్పుడు గాని దిగులు చెందవలసినటువంటి అవసరం లేదు. నేను పేదవాడినని గాని ధనికుడునని గాని గర్వపడవలసిన పని లేదు, పేదవాడునని దిగులు పడవలసిన పని లేదు, అధికారము లేదు అని దిగులు పడవలసిన పని లేదు, అధికారము శాశ్వతమని మోజులో ఉండవలసిన పని లేదు. ఎందుచేత అంటే అంతా కూడా ఈ కాలము చేతిలో కీలు బొమ్మనే కదా. కాబట్టి ఈ యొక్క జీవునికి ఈ శరీరము ఆధారం అయితే ఈ శరీరము జీవుడు ఈ ప్రపంచమును ఆధారం చేసుకొని జీవిస్తూ ఉన్నాడు ప్రతి ప్రాణి కూడా. కావున ఈ సత్యాన్ని ఎరిగినటువంటి వాడు పరమాత్మ నేను వేరు కాదు, ఈ యొక్క శబ్దస్పర్శ రూపరసగంధములకు వశమైన కారణంగా నేను మాయావశుడనయ్యాను, ఈ పొర తొలగించుకుంటే పరమాత్మ స్వరూపమై ఉన్నాను అని ఎరుగుతాడు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ్.